Welcome to Maitri news, ప్రతిక్షణం ప్రజల కోసం. గిరిజన పల్లేల్లో మహిళా బౌన్సర్లు సందడి. కొత్తపల్లి గీత ప్రచారంలో ప్రత్యేక ఆకర్షణగా మహిళా బౌన్సర్లు. ఎన్నికల ప్రచారంలో జనం తాకిడితో గీతకు రక్షణగా మహిళా బౌన్సర్లు. అరకు బీజేపీ ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత విశేష ఆదరణ లభిస్తోంది. ఆమె ఏం చేసినా విశేషమే అన్నట్టు గిరిజనం ఆసక్తిగా చూస్తున్నారు. గీతమ్మ ప్రచారానికి భారీగా ఆదరణ లభిస్తుండటంతో మహిళా బౌన్సర్లను ఏర్పాటు చేసుకున్నారు. గిరిజన గ్రామాల్లో సెలబ్రిటీల మాదిరి మహిళా బౌన్సర్లతో రక్షణ కల్పిస్తుండటంతో ఇది కూడా ఒకింత ఆసక్తిగానే వాళ్లకు కనిపిస్తోంది. సాధారణంగా ఎవరైనా కండలు తిరిగిన పురుషులనే ఎవరైనా బౌన్సర్లగా ఏర్పాటు చేసుకుంటారు. అయితే కొత్తపల్లి గీత మాత్రం మహిళాభివృద్ధి, మహిళా సంక్షేమం కోసం ఆలోచిస్తూనే మహిళలకు ఒకింత ఉపాధి కల్పించేలా లేడీ బౌన్సర్లను పెట్టుకోవడంపై అన్ని వర్గాలు హర్షిస్తున్నాయి. తమ ప్రాంతాల్లో గతంలో ఎప్పుడు కన్పించని ఈ లేడీ బౌన్సర్లను గిరిజనులు వింతగా చూస్తున్నారు. మారుమూల గిరిజన ప్రాంతాల్లో కూడా కొత్తపల్లి గీత ప్రచారంలో పాల్గొనడంతో రక్షణగా గీత ఈ బౌన్సర్లను ఏర్పాటు చేసుకున్నారు.
బంగారాన్ని బండరాయి నడుపుతావా? అభివృద్ధి ఏంటంటే నీళ్లు నములుతావా? తప్పుడు వాగ్దానాలకు తలనాడిస్తావా? నిజం అబద్ధాలను నిందైన పోల్చుకోవా? గొంతు కోసి కులాసా నడిగే.
లక్షలు ఇన్సూరెన్స్ ఇస్తున్నారమ్మా. మోదీ గారు అందరి కోసం కష్టపడతారమ్మా. 21 గంటలు కష్టపడతారు ఆయన మన కోసం.
బియ్యం ఇచ్చాడు కదమ్మా జగన్మోహన్ రెడ్డి కాదు, అది కేంద్ర ప్రభుత్వం ఇచ్చిందమ్మా ఫ్రీ బియ్యం.
కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. పిల్లలకి అంగన్వాడీ స్కూల్స్లో భోజనం దగ్గర నుంచి, మధ్యాహ్న భోజనం దగ్గర నుంచి, స్కూల్లో క్లాస్ రూమ్స్ దగ్గర నుంచి అన్ని మోదీ గారే. ఓన్లీ ఇక్కడ స్టిక్కర్లు పెట్టుకుంటున్నారమ్మా.
అది జగన్మోహన్ రెడ్డి బొమ్మలేదు.
నమ్మకండి అమ్మా, మోసపోతారు. ఓకే అమ్మా, thank you అమ్మా, thank you so much అమ్మా, thanks అమ్మా.
గీతమ్మ గారి నాయకత్వం, గీతమ్మ గారి నాయకత్వం. జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ.
అమ్మ కలవపు గుర్తు, సైకిల్ గుర్తు. నరేంద్ర మోదీ గారు ఆశీర్వదించారు, వెనకాల నడుస్తారు, అన్నీ ఆయనే చేస్తున్నారు.
బియ్యం దగ్గర నుంచి మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. మహిళలకి మంచి సాధికారత వస్తుంది. ఎందుకంటే 20 లక్షలు చేశారు. ప్రతి ఒక్కటి మంచి జరుగుతుందమ్మా. ఎంపీగా ఆశీర్వదించండి. ఎమ్మెల్యేగా సైకిల్కి చంద్రబాబు నాయుడు గారు ఆశీర్వదించండి. Thank you అమ్మా. సత్యనారాయణ గారికి నాకు thank you అమ్మా. మోడీ గారు అంటే మీకు ఇష్టమమ్మా? అమ్మా ఇష్టమేనా? మోదీ గారు చాలా మంచి చేస్తున్నారమ్మా దేశానికి. ఆయన ప్రధానమంత్రి అవ్వాలి. మనమేమో కమలం గుర్తుపై ఒకటేయండి అమ్మా. కమలం గుర్తు తెలుసు కదా మీకు అందరికీ. చేస్తారు. కలువ పువ్వు గుర్తు తెలుసు. కలువ పువ్వు గుర్తు వేయండి అమ్మా. మంచిది. Thank you అమ్మా.
Yeah.